నమస్కారం సార్, నా పేరు యు రమేష్. నేను అనంతపూర్ జిల్లా వజ్రకరూరు మండలం కొనకొల్ల గ్రామం నందు నివసిస్తున్నాను. నేను అనంతపూర్లో కానిస్టేబుల్గా వర్క్ చేస్తున్నాను. నాకు సంవత్సరం కాలం నుండి ఆరోగ్యం బాగాలేనందున సన్రే హాస్పిటల్ ఆ, సురేంద్రబాబు సార్ దగ్గరికి వచ్చి అక్కడ సార్ వారితో మాట్లాడి బ్లడ్ టెస్ట్ చేపిస్తే నాకు సీకేడి అంటే కిడ్నీకి సంబంధించినది, ఆ, కిడ్నీకి కిడ్నీకి సంబంధించిన వ్యాధి ఉందని తెలిపినాడు. దానికి మేము అప్పుడు ఆ, గత ఎనిమిది నెలల నుంచి డయాలసిస్ చేయించుకుంటూ సార్ వారి ఆ, సూచనల మేరకు చేయించుకుంటా ఉన్నాను. అదేవిధంగా నాకు వచ్చిన కిడ్నీకి సంబంధించిన వ్యాధి అరుదైనది ఏ అమైలాయిడోసిస్ అని ఆ, కొన్ని కొన్ని కోట్ల మందిలో అట్లా ఉంటుందని చెప్పి తెలిపినాడు. దీనికి మా అమ్మ, మా ఫ్యామిలీ వాళ్ళతో డిస్కషన్ చేసుకొని డిస్కషన్ చేసుకున్న తర్వాత ఇలా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే నీకు ఆరోగ్యం బాగుంటుంది, డయాలసిస్ కూడా డయాలసిస్ చేయించుకోవాల్సిన అవసరం లేదు అంటే నేను మా అమ్మ వాళ్ళందరినీ ఒప్పించుకొని మా ఫ్యామిలీ స- ఆ సమ్మతితోనే కిడ్నీ సర్జరీ చేయించుకున్నాను. వారం రోజుల కింద అడ్మిట్ అడ్మిట్ అయ్యాను అమ్మ నేను. మా అమ్మ ఆ, ఐదు రోజులకు డిశ్చార్జ్ అనేది, నేను వారం ఎనిమిది రోజుల తర్వాత డిశ్చార్జ్ అయినాను. మా ఆరోగ్యం బాగున్నది కాబట్టి సురేంద్రబాబు సార్ గారికి, రేవంత్ రెడ్డి సార్ గారికి ఇద్దరికి మా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా సన్రే హాస్పిటల్లో నా సర్జరీకి బాగా కోఆపరేట్ చేసిన నర్సు వాళ్ళు కానీ స్టాఫ్ కానీ అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thanks to support Sunray Hospital. ముఖ్యంగా మా అమ్మ నాకు మరో జన్మ ఇచ్చినట్లే. ఎందుకంటే మా అమ్మ ఈరోజు మా అమ్మ డిసిషన్ తీసుకోవడం వల్లే నేను ఇలా తిరుగుతున్నాను. చాలా సఫర్ అయిపోయాను, డ్యూటీకి పోక మెడికల్ లీవ్ పెట్టుకొని చాలా ఇబ్బంది పడ్డాను. కాబట్టి ఈ జన్మకు మా అమ్మే నాకు ఇంకా మరో జన్మ ఇచ్చిందని నేను తెలుపుకుంటున్నాను. Thank you sir.
నా పేరు డాక్టర్ సురేంద్ర బాబు. నేను సన్రే హాస్పిటల్లో నెఫ్రాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను. మనము ఇరవైవ తారీఖు ఒక ట్రాన్స్ప్లాంట్ చేశాము. సో ఆ వివరాలను పంచుకోవడానికి మనం ఈరోజు ఈ ప్రెస్ మీట్ అనేది ఏర్పాటు చేసుకున్నాము. ముప్పై ఐదేళ్లున్న రమేష్ అనే వ్యక్తి సంవత్సరం క్రితం మన దగ్గరికి కిడ్నీలు పాడయ్యాయి అని చెప్పేసి వచ్చారు. సో తనకి అనేక రకాల పరీక్షలు నిర్వహించిన తర్వాత కిడ్నీ బయాప్సీ లేదా ముక్క పరీక్ష చేశాము. అది చేశాక అతనికి అమైలాయిడోసిస్ అనే అరుదైన వ్యాధి బయటపడింది. సో అమైలాయిడోసిస్ అనేది ఏంటంటే మన శరీరంలో పేరుకుపోయే ఒక చెడు ప్రోటీన్. ఇది అట్లానే శరీరంలో పేరుకుపోయి పేరుకుపోయి అనేక అవయవాల్ని, రక్తనాళాలని దెబ్బతీస్తూ ఉంటుంది. సో అందులో భాగంగా తనకి కిడ్నీస్ రెండు పాడైపోయి డయాలసిస్లోకి వచ్చారు.
కానీ దురదృష్టవశాత్తు తనకి డయాలసిస్లో కొన్ని సమస్యలు వచ్చాయి కాబట్టి తనకి ట్రాన్స్ప్లాంట్ చేయాలి అని నిర్ధారించుకున్నాం. కానీ అమైలాయిడోసిస్ అనే దాంట్లో ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే ఎంతవరకు మళ్ళా ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది డేటా అనేది అంత ఎక్కువ లేదనమాట. సో అమైలాయిడోసిస్ గురించి కనుక్కోవటానికి తనకి పెట్ సిటీ, జెనెటిక్ అనాలిసిస్ లాంటి చాలా హై ఎండ్ టెస్ట్లు కూడా చేశాము. బట్ వేటిల్లో కూడా కారణం తెలియలేదు. కా- కానీ ఇంకా తను డయాలసిస్లో సరిగ్గా పర్ఫామ్ చేయలేకపోతున్నారు కాబట్టి ఇంకా ఖచ్చితంగా ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నారు. సో వాళ్ళ మదర్ దాతగా ఉన్నారు. సో సో ఈ శస్త్రచికిత్సలో పాల్గొన్న వైద్యులకి, నర్సుకి అండ్ స్టాఫ్ నర్సులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలానే రమేష్ గారికి చెప్పే ఒకే సలహా ఏంటంటే, కిడ్నీ మార్పిడి అయినంత మాత్రాన మొత్తం సక్సెస్ వచ్చినట్లు కాదు. సో దాన్ని మనం కాపాడుకోగలగాలి. దానికోసం టైం టు టైం మందులు వేసుకోవటము, మాస్క్ ధరించడము, క్రౌడెడ్ ప్లేసెస్లో తిరగకుండా ఉండడము, పరీక్షలు కరెక్ట్ టైంకి చేసుకోవడం అనేది చాలా ముఖ్యము. ఈ సందర్భంలో నేను రమేష్ గారితో పాటు వాళ్ళ అమ్మగారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే అంత తొందరగా ఎవరు కిడ్నీ ఇవ్వడానికి ముందుకు రారు. అలాంటిది తను అంత రిస్క్ చేసేసి ఒక తల్లిగా జన్మనిచ్చి మళ్ళీ ఇప్పుడు పునర్జన్మనిచ్చింది కాబట్టి ఆ బాధ్యతను కూడా రమేష్ గారు తెలుసుకుంటారని అనుకుంటున్నాను.
అంటే మామూలుగా పుట్టుకతో వస్తుందా, మామూలుగా ఎట్లా, మధ్యలో ఏమైనా హార్మోన్స్ ప్రాబ్లమ్స్ వల్ల వస్తుందా?
ఆ, మనం ఇవాళ పోయినసారి విధంగా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ఫుల్గా చేసి, ఈ రెండోసారి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కూడా డాక్టర్ సురేంద్ర బాబు గారు మరియు వాళ్ళ టీమ్ సక్సెస్ఫుల్గా హ్యాండిల్ చేసి రమేష్ గారిని మరియు వారి తల్లిని ఇద్దరిని కూడా సు- ఆ, సురక్షితంగా బయటికి తీసుకొని రాగలిగినారనమాట. అయితే ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ విశేషత ఏంటంటే, ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చాలా రేర్గా జరుగుతుంది అనమాట. రమేష్ గారికి ఉన్న ప్రాబ్లం ఏంటి అని అంటే ఎమైలాయిడోసిస్ అనే ఒక కండిషన్. ప్రతి లక్ష మందిలోనూ ఒకరికి మాత్రమే వచ్చే ఒక అరుదైన వ్యాధి అనమాట. అయితే ఈ అమైలాయిడోసిస్లో ఉన్న కండిషన్ ఏంటంటే రక్తనాళాలు చాలా పల్సగా ఉంటాయి. సో ఈ పల్సగా ఉన్నప్పుడు రక్తనాళాలు కిడ్నీ మార్పిడి చేసినప్పుడు ఆ కుట్లు వేయడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఇట్లాంటి రేరెస్ట్ ఆఫ్ the rare కండిషన్లో కూడా మన అనంతపురంలో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయగలిగినాం. రమేష్ గారు దాదాపు హైదరాబాద్, బెంగళూరుకు వెళ్ళి వచ్చిన తర్వాత మన దగ్గర ఫైనల్గా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ఫుల్గా అవుతా ఉంది, డాక్టర్ సురేంద్ర బాబు గారు బాగా చేస్తున్నారు అని తెలుసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత పోయినసారి మాదిరిగానే రమేష్ గారి పక్కనే ఉంటూ అనుక్షణం ప్రతి గంట గంటకి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ తర్వాత తన ఆ, తను ఎంత క్షేమంగా బయటకు వస్తారు అని పర్యవేక్షిస్తూ తను సేఫ్. రమేష్ గారు పోయినసారి మీ- విధంగానే వాళ్ళ రమేష్ గారి తల్లి ఆ, ఆయనకి జన్మనిచ్చింది. కిడ్నీ దాతగా మారి తనకు పునర్జన్మనిచ్చినట్టు అనమాట తన తల్లి కూడా. సో ఇంత అద్భుతమైన వైద్యాన్ని తను ఇక్కడ తీసుకున్నందుకు, సక్సెస్ఫుల్గా బయటికి రాగలిగినందుకు ఆ, మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. Thank you అండి, thank you so much.